విశాఖపట్నం గోపాలపట్నం విశాఖ మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ సందర్శించిన విశాఖ జిల్లా కలెక్టర్ హరీంద్ర ప్రసాద్ ప్రస్తుత రిజర్వాయర్ లో యాభై ఏడు పాయింట్ నాలుగు అడుగుల ఎత్తుకు వరద నీరు చేరుకుంది దీని గరిష్ట పరిమితి అరవై ఒక్క అడుగులు క్యాచ్మెంట్ ఏరియాలో వర్ష ప్రభావం లేదు కాబట్టి ప్రస్తుతానికి గేట్లు ఎత్తే పరిస్థితి లేదని అన్నారు గేట్లు ఎత్తే పరిస్థితి వస్తే నాలుగు గేట్లు ఎత్తుతాం ఇప్పటికే రెవెన్యూ జీవీఎంసీ అధికారులు పల్ల ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేశారని అన్నారు రిజర్వాయర్కి రావడం జరిగింది ఇక్కడ ప్రస్తుతానికి నీళ్ళు యాభై ఏడు పాయింట్ నాలుగు అడుగులు ఉన్నాయి ఉంది ప్రెసెంట్ ఫుల్ రిజర్వాయర్ లెవెల్ అయితే సిక్స్టీ వన్ ఫీట్ అండి ప్రస్తుతానికి ఏరియాస్ లో వర్షం లేదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు అండ్ మన గేట్స్ కూడా అన్ని అవుట్ ఆఫ్ సిక్స్ గేట్స్ మనం అప్రమత్తంగా ఉన్నాము ఫోర్ గేట్స్ కెన్ బి ఇమీడియట్లీ ఆపరేటెడ్ దాని ద్వారా నీరు నీళ్ళని కింద ప్రాంతానికి వదలడానికి వీలుగా ఇరిగేషన్ శాఖ కానీ పోలీస్ శాఖ కానీ రెవెన్యూ శాఖ కానీ సిద్ధంగా ఉన్నారు ప్రస్తుతానికి పై ప్రాంతంలో వరద లేదు కాబట్టి వర్షం లేదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు అండ్ డ్రింకింగ్ వాటర్ పర్పస్ కోసం మనం పూర్తి స్థాయిలో ఇప్పుడు నింపుకుంటున్నాము ఈ రాబోయే కాలంలో మంచినీళ్ళు సరఫరాకి ఇది తప్పకుండా పనికి వస్తుంది ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ విజిటర్స్ అందరూ కూడా ఎవరు రావద్దని ఇక్కడ ఈ ప్రాంతంలో స్విమ్మింగ్కి వెంచర్ కావద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎందుకంటే వాటర్ లెవెల్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ ఈ వర్షాకాలంలో ఈత కోసం ఈ రిజర్వాయర్కి రావద్దని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తాం ఆల్రెడీ మనం అలర్ట్ చేయడం జరిగిందండి మనం నీళ్ళు వదిలే ముందు కూడా వాళ్ళకి వార్నింగ్ సిగ్నల్స్ మనం కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది ఆల్రెడీ అలామ్స్ ఉన్నాయి త్రూ రెవెన్యూ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా వాళ్ళకి ముందస్తుగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ అని చేయడం జరుగుతుంది